So hi hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అదేవిధంగా డిఎస్సికి సంబంధించి కూడా ఉపయోగపడే విధంగా తెలుగు సబ్జెక్టుకి సంబంధించి క్విక్ రివిజన్ కింద ఇంపార్టెంట్ బిట్స్ అనేవి చూద్దాం. ఇక్కడ మనకి ఒక పద్యం ఇచ్చి దాని కింద ప్రశ్న అయితే అడుగుతున్నారు చూడండి. కుమార శతకర్త ఎవరు? ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం Pakki Venkata Narasimha. Option three right answer. Pakki Venkata Narasimha సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న రెండవ ప్రశ్న. మనకి పద్యం ఇచ్చి దాని కింద రెండవ ప్రశ్న చూడండి. పై పద్యంలో కవి ఎవరిని ఎదిరించకూడదని చెప్పాడు? ఇక్కడ మనకి సరైన సమాధానం పై పద్యంలో కవి ఎవరిని ఎదిరించకూడదని చెప్పాడు? ఆచార్యుడు. ఆచార్యుడు సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, మనకి ఒక పారాగ్రాఫ్ ఇచ్చి దాని కింద ప్రశ్న అయితే అడుగుతారు కదా. బావుట అంటే డాష్. బావుట అంటే డాష్. పారాగ్రాఫ్ అంతా క్లారిటీగా చదవండి, ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. కరెక్ట్ ఆన్సర్ జెండా. జెండా సరైన సమాధానం. మనకి ఇంకొక పారాగ్రాఫ్, సేమ్ పారాగ్రాఫ్ ఉంటుంది. పారాగ్రాఫ్కి సంబంధించి ప్రశ్న, వేమన పద్యాలను తెలుగు నుంచి ఆంగ్లంలోకి అనువాదించిన వారు. ఇక్కడ క్లారిటీగా ఉంది చూడండి. సిపి బ్రౌన్ అనే సాహితీవేత్త వేమన పద్యాలను ఆంగ్లంలోకి అనువాదం చేశారు. సిపి బ్రౌన్, ఆప్షన్ వన్ సరైన సమాధానం. చైతన్యం పదానికి నానార్థాలు తెలివి, ప్రాణం. చైతన్యం పదానికి నానార్థాలు తెలివి, ప్రాణం. మనకి తదుపరి ప్రశ్న, సకలైక్యం పదంలో ఉన్న సంధి. సకలైక్యం వృద్ధి సంధి. వృద్ధి సంధి. ఎలమి అను పదానికి అర్థం. ఎలమి అను పదానికి అర్థం సంతోషం. ఎలమి సంతోషం. మనకి తదుపరి ప్రశ్న, క్రింది వాటిలో సరళ పదాన్ని గుర్తించండి. అద్దంకి, ద్విత్వము, సంయుక్తము. కరెక్ట్ ఆన్సర్ పలక రైట్ ఆన్సర్. పలక కరెక్ట్ ఆన్సర్. స్త్రీలను సంబోధించే పదాలు. స్త్రీలను సంబోధించే పదాలు మహాతీ వాచకాలు. మహాతీ వాచకాలు సరైన సమాధానం. గైస్ లైక్ చేయాలి గైస్. ఇంకెవరైతే వీడియోని లైక్ చేయలేదో లైక్ చేసేయండి. పద్యంలో కానీ పద్య పాదంలో కానీ ఒకటి లేదా అంతకంటే ఎక్కువ హల్లులు పునరావృతమైతే అది ఏ అలంకారం? వృత్యానుప్రాస అలంకారం. వృత్యానుప్రాస అలంకారానికి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణ చూడండి. విష్ణు రోచిష్ణు సహిష్ణు కృష్ణు చిటపట చినుకులు పటపట కురిసెను. ఇక్కడ ఒక హల్లు పలుమార్లు ఆవృతమైనట్లయితే దాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటారు. అతిశయోక్తి అలంకారం అంటే గోరంత వాక్యాన్ని కొండంత వాక్యంగా చేసి చెప్పడం. మా పొలంలో బంగారం పండింది, పంట బాగా పండిందని చెప్పడానికి మా పొలంలో బంగారం పండిందని అతిశయోక్తి చేసి చెప్పడం.
కర్ణుడు తాటి చెట్టంత విల్లు ధరించాడు. ఇది కూడా అతిశయోక్తి అలంకారానికి ఉదాహరణ. ఇక మనకి అంత్యానుప్రాస అలంకారం. ఎవడు వాడు ఎచటి వాడు ఇటు వచ్చిన తెల్లవాడు. ఈ వాక్యంలో వాడు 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 అనేది ఒక అంత్యంలో రిపీట్ అయింది కాబట్టి దాని అంత్యానుప్రాస అలంకారానికి ఉదాహరణ కింద చెప్పొచ్చు. అలా కాకుండా ఆడపిల్ల, సిగ్గుబిల్ల, సబ్బుబిల్ల, పిల్ల బిల్ల బిల్ల ఈ విధంగా మనకి అంత్యంలో రిపీట్ అయింది కాబట్టి దీన్ని కూడా అంత్యానుప్రాస అలంకారానికి ఉదాహరణ కింద చెప్పొచ్చు. ఉపమేయ ఉపమానాలకు అభేదం చెప్పడం రూపక అలంకారం. అలంకారాల టాపిక్ చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చే టాపిక్ కాబట్టి కంపల్సరీగా ఎట్టి పరిస్థితుల్లో వదలకండి. ఈ క్రింది వాటిలో సంశ్లేషాక్షర పదం, క్రింది వాటిలో సంశ్లేషాక్షర పదం ద్రాష్ట, ద్రాష్ట ఆప్షన్ ఫోర్ రైట్ ఆన్సర్. మనకి తదుపరి ప్రశ్న, ఔరా సీతారాముల రథం ఎంత ముచ్చటగా ఉందో. ఔరా ఆశ్చర్యార్థక వాక్యం, ఔరా అనేది ఆశ్చర్యార్థక వాక్యం. తదుపరి బాల్య క్రీడలు ఏ సమాస పదం? బాల్య క్రీడలు సప్తమి తత్పురుష సమాసం, బాల్య క్రీడలు. మనకి తదుపరి ప్రశ్న, క్రింది వాటిలో క్రింది పదాలలో జాతీయాన్ని గుర్తించండి. చేతికర్ర, తలలో నాలుక, పసుపు కుంకుమ, సుడిగాలి. కరెక్ట్ ఆన్సర్ తలలో నాలుక, తలలో నాలుక. దీని అర్థాన్ని కామెంట్ రూపంలో కామెంట్ చేసి తెలియచేయండి. మనకి తదుపరి ప్రశ్న, విద్య చేత వర్ధిల్లుము ఈ వాక్యంలో గల విభక్తి చేతన్చేన్ తొడంతోన్ తృతీయ విభక్తి. ఓకే, డుమువులు ప్రథమ విభక్తి. మనకి తదుపరి ప్రశ్న, ధీటవు పర్యాయ పదాలు. ధీటవు పర్యాయ పదాలు ధైర్యము, శక్తి, ధైర్యము, శక్తి. మనకి తదుపరి వితం పదానికి ప్రకృతి. వితం విధం, వితం విధం. Option four right answer. మనకి తదుపరి ప్రశ్న, కామ అనగా డాష్. కామ అనగా స్వల్ప విరామ చిహ్నం, స్వల్ప విరామ చిహ్నం. ఆశ్చర్యార్థకం అంటే అందరికీ తెలిసిందే, ఒక నిలువు గీత ఉండి కింద చుక్కుంటుంది. ప్రశ్నార్థకం అంటే అందరికీ తెలిసిందే. నెక్స్ట్, పైనొక పలక కిందొక పలక, పలకల నడుమ మెలికల గిలక. ఆప్షన్ల ప్రకారం కరెక్ట్ ఆన్సర్ నాలుక, నాలుక సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, ఉత్పలమాల పద్యగణాలు. భరానా భబరవ ఉత్పలమాల, నజబజ జజర చంపకమాల, శార్దూలం మసజస తతగ సబరణమయవ మత్తేభవం. ఓకే గైస్, ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభవం.
ఇక్కడ మనకి ఈ ప్రశ్నకు సంబంధించి బరానా బబరవ ఉత్పలమాల సరైన సమాధానం. ఓకే, అదే మనకి చంపకమాల పద్యగణాలని చెప్పేసి అడిగాడంటే నజబజ జజర. అదే శార్దూలం పద్యగణాలని చెప్పేసి అడిగాడంటే మసజస తతగ సబరణమయవ మత్తేభం. హితోక్తి శతకం రచించిన కవి Gaddala Samuel, right answer. Gaddala Samuel correct answer. Ramu ఎర్రని చొక్కా తొడుక్కున్నాడు. ఎర్రని ఈ వాక్యంలో విశేషణం గుర్తించండి అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి గుణాన్ని గురించి తెలియజేసేదాన్నే విశేషణం అంటారు కాబట్టి ఎర్రని, నల్లని, అందమైన విశేషణ పదాలు. ఒకే పదం పూర్వపదం కామ పరపదంగా ఉన్నప్పుడు పరపదం ఆమ్రేడితం. ఒకే పదం పూర్వ కామ పరపదాలుగా ఉన్నప్పుడు ఆమ్రేడితం, ఆప్షన్ వన్ రైట్ ఆన్సర్. అందరూ అనే పదం దేనికి సంబంధించింది? అందరూ అనే పదం దేనికి చెందింది? అందరూ బహువచనం. నిత్య ఏకవచనం అంటే ఏమిటి? కొన్ని పదాలు ఉదాహరణ కామెంట్ చేయండి. నిత్య బహువచనాలు అంటే పాళ్ళు, నీళ్ళు, ఇవన్నీ కూడా నిత్య బహువచనాలకు ఉదాహరణ చెప్పచ్చు. నెక్స్ట్, దేశ పటాలు అనేవి డాష్. దేశ పటాలు అనేవి దృశ్య ఉపకరణాలు. దృశ్య ఉపకరణాలు సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, ఒక గద్యాంశాన్ని ఒక కథలాగా విద్యార్థులకు తెలియచేసి వారి చేత ఆ కథను తిరిగి చెప్పించడం అనేది ఈ పద్ధతి కథా కథాన పద్ధతి. కథ కథాన పద్ధతి ఆప్షన్ త్రీ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, విద్యార్థుల అభ్యసన స్థాయిలను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ అవసరమైన చర్యలను చేపట్టి ప్రగతిని సాధించడానికి శాస్త్రీయంగా ఫలితాలను విశ్లేషించడానికి తోడ్పడే ప్రక్రియ. ఇక్కడ మనకు ఆప్షన్లన్నీ కూడా చూడండి. సరైన సమాధానం నిరంతర సమగ్ర మూల్యాంకనం. నిరంతర సమగ్ర మూల్యాంకనం ఆప్షన్ ఫోర్ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం అవుతుంది. మనకి తదుపరి ప్రశ్న, ధ్వనులకు ధ్వనులకు మధ్య ఉచ్చారణలోని పోలికలు తేడాలు గ్రహించడం అనేది దీనిని తెలియజేస్తుంది. కరెక్ట్ ఆన్సర్ అవగాహన. అవగాహన ఆప్షన్ వన్ సరైన సమాధానం. మనకి తదుపరి డింగ్ డాంగ్ వాదాన్ని ప్రతిపాదించిన వారు Max Muller. Max Muller option one right answer. వచ్ అనే సంస్కృత ధాతువు నుంచి ఏర్పడిన పదం వచనం, వాక్కు, వాచికం, శ్రవణం. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో కామెంట్ చేసి తెలియచేయండి. Question number sixty. Okay guys, ఈ వీడియోలో క్విక్ రివిజన్ కింద కొన్ని తెలుగు ఇంపార్టెంట్ ప్రశ్నలు అయితే చూసాం కదా. ఆల్రెడీ ఇటువంటి వీడియోస్ అనేవి మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్ ఓపెన్ చేసుకుని ప్లేలిస్ట్ అనే ఫోల్డర్ ఉంటుంది, ఏ సబ్జెక్ట్కి సంబంధించి ఆ సబ్జెక్ట్ వీడియోలు ఉంటే ఒకసారి చెక్ చేయండి. Ram Ramesh education dot in అనే వెబ్సైట్లో కూడా ఫ్రీ ఆన్లైన్ మాక్ టెస్ట్లు అనేవి ప్రాక్టీస్ చేయొచ్చు, ఒకసారి చెక్ చేయండి.
హై ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే ఇక్కడ కనిపిస్తుంది కదా ఎర్రటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కనే ఉండే గంట సింబల్ని ఆల్ అని చెప్పేసి క్లిక్ చేసుకుని ఉంచుకోండి. మన ఛానల్లో పోస్ట్ చేసే ఎటువంటి అప్డేట్ అయినా మీరు మిస్ కాకుండా చూసే అవకాశం అయితే ఉంటుంది. Thank you.